పార్టీలోనే భవిష్యత్తులో మనం ముందుకు సాగాల్సిన అవసరం ఉంది. ఈరోజు దేశవ్యాప్తంగా ముఖ్యమైన సమస్యలు భూమి కోసం, భుక్తి కోసం, ఉపాధి కోసం ఏదైతే మన పార్టీ పోరాటాలు చేస్తుందో ఆ పోరాటాల్లో భాగస్వామి కావడం ద్వారా ఈరోజు బడా పారిశ్రామికవేత్తలు, అదేవిధంగా బూర్జువాలు నాయకత్వం కాకుండా ఈ దేశంలో కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వం రావాలన్నటువంటి కాంక్షించినటువంటి వ్యక్తి విఎస్ అచ్యుతానందన్ గారు. ఆయన కోరిక మేరకు ఈ దేశంలో ఎర్రజెండా పాలనకి తీసుకొచ్చే దాంట్లో కార్యకర్తలుగా మనమందరం కూడా పనిచేద్దామని చెప్పేసి తెలియజేస్తూ సెలవు కామ్రేడ్. జోహార్ కామ్రేడ్ విఎస్ అచ్యుతానందన్ గారు, జోహార్ కామ్రేడ్ అచ్యుతానందన్ గారు. సాధిస్తాం, సాధిస్తాం ఆయన ఆశయాలను, అచ్యుతానందన్ గారి ఆశయాలను, అచ్యుతానందన్ గారి ఆశయాలను.